విజయవాడలో కోవిడ్ కేర్ సెంటర్గా ఉపయోగిస్తున్న స్వర్ణ ప్యాలెస్ హోటల్లో ఇటీవల అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో 11 మంది వరకు మరణించారు. అయితే ఈ ఘటన గురించి ప్రజలు ఇంకా మాట్లాడుతుండగానే సోమవారం విశాఖపట్నంలో క్వారంటైన్ కేంద్రంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం ప్రజలను భయాందోళనకు గురిచేసింది. విశాఖపట్నంలోని మధురవాడ సమీపంలో ఉన్న Kommadi శ్రీ చైతన్య వాల్మీకి క్వారంటైన్ కేంద్రంలో సోమవారం సాయంత్రం అగ్ని ప్రమాదం సంభవించింది. సమాచారం అందిన వెంటనే ఫైర్ సిబ్బంది హుటాహుటిన రంగంలోకి దిగటంతో పరిస్థితి త్వరగానే అదుపులోకొచ్చింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం సంభవించినట్లు గుర్తించారు. ప్రమాదంలో భారీగా కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు దగ్ధమయ్యాయి. అగ్ని ప్రమాదం నేపథ్యంలో కరోనా పేషెంట్లను మరో బ్లాక్లోకి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం చేరవేసినట్లు క్వారంటైన్ సిబ్బంది తెలియజేశారు. అయితే సకాలంలో ఫైర్ సిబ్బంది, పోలీసులు స్పందించడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు చెబుతున్నారు. ప్రమాదం నుంచి బయటపడటంతో పేషెంట్లు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఈ నెల 9న విజయవాడలోని స్వర్ణ ప్యాలెస్ COVID-19 సెంటర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో మొత్తం 11 మంది వరకు మరణించారు. రమేష్ హాస్పిటల్ యాజమాన్యం స్వర్ణ ప్యాలెస్ యాజమాన్యంతో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు ఆ హోటల్ను తాత్కాలిక COVID-19 కేంద్రంగా మార్చారు. హాస్పిటల్లో పడకల కొరత కారణంగా కరోనా పేషెంట్లను ఇందులో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఈ క్రమంలోనే భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే స్వర్ణ ప్యాలెస్ ను COVID-19 చికిత్సా కేంద్రంగా మార్చేందుకు అగ్నిమాపక శాఖ నుంచి రమేష్ హాస్పిటల్ NOC తీసుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది.